తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ శివధర్ రెడ్డి సార్, వేదిక పైన ఉన్న మన team Hyderabad police, doctors from various blood banks, విచ్చేసిన Hyderabad city police officers, team Hyderabad city police, doctors, blood donors, మన మీడియా పర్సనల్ అందరు కూడా పేరు పేరు నమస్కారాలు. Good morning to all. ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ శివధర్ రెడ్డి సార్కి నా తరపు నుంచి, హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి స్వాగతం కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొంటున్న మన బ్లడ్ బ్యాంక్ ఆర్గనైజర్సు, డాక్టర్స్కి, అదేవిధంగా పెద్ద సంఖ్యలో వచ్చిన పబ్లిక్కి, మన పోలీస్ ఆఫీసర్స్కి, మీడియా పర్సన్స్ కూడా నా తరపు నుంచి, హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి కూడా స్వాగతం కోరుతూ, ఈ వీక్ అంతా మనము పోలీస్ అమరవీరుల ఒక వీక్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆచరణ చేయబడుతుంది. దాని భాగంగా దేశ కోసము, ప్రజల కోసము, సమాజ కోసము ప్రాణాలు అర్పించిన అమరవీరులను గుర్తించుకొని హైదరాబాద్ సిటీ పోలీసు ఈరోజు ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ని సిటీ వ్యాప్తంగా అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు 12 క్యాంప్స్ ఈరోజు 3500 యూనిట్స్ని టార్గెట్గా పెట్టుకొని ఈ యొక్క క్యాంపు నడుస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు దాకా ఈ వీక్లో దాదాపు 500 యూనిట్స్ని ఆల్రెడీ మన వివిధ జోన్లు మన డీసీపీస్ నేతృత్వంలో కలెక్ట్ చేయడం జరిగింది. ఎంత మన అవగాహన వచ్చినా చాలా సంవత్సరం నుంచి కూడా బ్లడ్ రక్తదానం నుంచి చాలామంది పెద్దలు కూడా చెప్పుకుంటూ వచ్చినా ఇంకా చాలా స్కేర్సిటీ ఉంది రాష్ట్రంలో, దేశంలో, అన్ని చోట్ల కూడా. ప్రజలందరూ కూడా కోరుతున్నాను, బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఒక గొప్ప దానము, ప్రాణదానంతో సమానము. ఈరోజు చాలామంది క్లిష్ట పరిస్థితుల్లో బ్లడ్ కావాలంటే చాలామంది దొరకలేరు, చాలామంది ఎఫర్ట్స్ చేయాల్సి వస్తుంది. సో అందుకు ప్రజలందరూ కూడా ముందు వచ్చి వాళ్ళు ఎక్కడెక్కడ క్యాంప్స్ ఉన్న చోట్ల కావచ్చు, లేదంటే వాళ్ళు ఒక పుట్టినరోజు కావచ్చు, వాళ్ళు ఒక యానివర్సరీస్ కావచ్చు, వాళ్ళు ఏదో ఒక శుభ సందర్భంలో ఈ యొక్క రక్తదానం చేసే ఒక సంస్కృతిని వాళ్ళందరూ కూడా పెంచుకోవాలని చెప్పి కోరుతున్నాను. అది అందరూ ఒక సామాజిక బాధ్యత. మనం ఏదో ఒక పెద్ద పని చేస్తాను అనుకోకుండా అందరూ కూడా ఈ ఒక సామాజిక బాధ్యతతోనే ముందు వచ్చి రక్తదానం చేయాలని చెప్పి అందరూ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ యాక్సిడెంట్స్ కావచ్చు, మన వేరియస్ ఆపరేషన్స్ కాకుండా థెలసేమియా అన్న ఒక జెనెటిక్ డిసీజ్కి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది రెగ్యులర్ అవసరం ఉంటుంది. సో వాళ్ళు కూడా మనము ఈ యొక్క ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది తలసేమియా సొసైటీ ఎవరో నడిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నాకు కాంటాక్ట్ చేస్తూనే ఉంటారు, ఇట్లా బ్లడ్ కావాలని చెప్పి. సో ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ బ్యాంక్స్కి వెళ్ళి అందరూ కూడా పేషెంట్స్ కూడా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంకి వచ్చేసిన మన పబ్లిక్ చాలామంది డోనర్స్ సిటీ వ్యాప్తంగా ఈరోజు డొనేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో చాలామంది బ్లడ్ బ్యాంక్స్, చాలామంది డాక్టర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, సిటీ పోలీస్ తరపు నుంచి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనం ఈ కార్యక్రమాన్ని మన హైదరాబాద్ సిటీ టీం అంతా ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా, మన పోలీస్ డోనర్స్ కావచ్చు, పబ్లిక్ డోనర్స్ అందరూ కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మన డీసీపీసీఆర్ రక్షిత నేతృత్వంలో ఇక్కడ ఆర్గనైజ్ చేయబడుతుంది. అదేవిధంగా మన సిటీలో మొత్తము ఆమె నేతృత్వంలో అందరితో కోఆర్డినేట్ చేసి కూడా ఈ ఒక్క మిషన్ మోడ్లో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ జరుగుతున్నాం. ఆమె కూడా, ఆమె టీం అందరూ కూడా నేను పేరు పేరు అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం మళ్ళీ బ్లడ్ డొనేషన్ నుంచి కూడా చాలాసార్లు కూడా చాలా న్యూస్ పేపర్స్లో, ఎలక్ట్రానిక్ ప్లస్ ప్రింట్ మీడియాలు కూడా చాలాసార్లు కూడా రాయడం జరిగింది. ఈ క్యాంప్ గురించి కూడా వాళ్ళు చాలా బాగా కవర్ చేశారు. మీడియా పర్సన్లు, యాజమాన్య, మీడియా యాజమాన్య అందరూ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పిలువగానే ఈ కార్యక్రమం వచ్చేసిన మన రాష్ట్ర డీజీపీ శ్రీ శివధర్ రెడ్డి సార్ కూడా నా తరపు నుంచి, హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి, ఇక్కడ ఉన్న వాళ్ళ తరపు నుంచి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్.